ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీకి ప్రజా సమస్యలపై అవగాహన లేదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. ఢిల్లీలో నిర్వహించిన మీడియా సమావేశంలో కిషన్ రెడ్డి మాట్లాడుతూ లోక్సభ ఎన్నికలతో పాటు మహారాష్ట్ర, హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడంతో రాహుల్ గాంధీ నిరాశలో ఉన్నారని, దీంతో ప్రధాని కావాలన్న కోరిక నెరవేరకపోవడంతో ప్రభుత్వంపై అర్ధరహిత ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. రాహుల్ గాంధీ బెదిరింపులకు మోదీ ప్రభుత్వం భయపడదన్నారు.
నిన్నగాక మొన్న జరిగినటువంటి మహారాష్ట్ర ఎలక్షన్స్, అంతకుముందు జరిగినటువంటి హర్యానా ఎలక్షన్స్, అంతకుముందు జరిగినటువంటి జమ్మూ కాశ్మీర్ ఎలక్షన్స్, ఆరు నెలల క్రితం జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలు, వరుసగా అన్ని ఎన్నికల్లో ఒకటి తర్వాత ఒకటి ఓడిపోతూ ప్రజలలో ప్రాబల్యాన్ని కోల్పోయినటువంటి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాలేకపోయానని గత మూడు ఎన్నికల్లో ఆశ పెట్టుకుని ఎన్నికల్లో పోటీ చేసినా ఈరోజు ప్రజల మద్దతు లేని కారణంగా నిరాశ నిస్పృహలతో ఒక డిస్పరేట్గా ఈరోజు.